తాడేపల్లిలోని నారా లోకేష్ క్రీడా ప్రాంగణంలో సావిత్రి సంస్మరణ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర నాటక అకాడమీ చైర్మన్ జి గోపాలకృష్ణ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ముమ్మిడి సత్యనారాయణ, ఈశ్వరనాయుడు, కె ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మహానటి సావిత్రి గారి వర్ధంతి కార్యక్రమాన్ని నారా లోకేష్ క్రీడా కళా ప్రాంగణంలో మరి ప్రాంగణం అధ్యక్షులు కోగంటి వెంకటేశ్వరరావు గారు, అలాగే ఈ నియోజకవర్గం పరిశీలకులు ఉమ్మిడి సత్యనారాయణ గారు, అలాగే పాతూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ అరవపల్లి శ్రీనివాస్ గారు, కోగంటి ప్రసాద్ గారు, మరి సావిత్రి గారి వారసులైనటువంటి అనిల్, చంద్రశేఖర్, అలాగే మా మహిళా మండలు, తెలుగుదేశం నాయకురాళ్ళు అందరి సమక్షంలో చాలా వైభవంగా జరుపుకోవటం, ఆవిడ స్మృత్యంజలి ఘటించటం మేమందరం కూడా చాలా చాలా ఆవిడకి ఇచ్చిన నివాళిగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈ క్రీడా ప్రాంగణంలో అనేకమైన కార్యక్రమాలు చేయటానికి శ్రీకారం చుట్టి ఒక్కొక్క కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. మహాపురుషుల యొక్క జయంతులు, వర్ధంతులు, అలాగే మరి ఉత్సవ సమయాల్లో కార్యక్రమాలు, కల్చరల్ యాక్టివిటీసు, స్పోర్ట్స్ యాక్టివిటీసు, అలాగే రకరకాల కార్యక్రమాలు చేయటానికి కూడా ఈ కార్యవర్గం సన్నాహాలు చేస్తూ ఉంది. ముఖ్యంగా సావిత్రి గారు మహానటి మహానటి అనుకుంటాం. మహానటి అనే పదం ఒక సావిత్రి గారికే ఆవిడికి తప్పితే మిగతా వాళ్ళకి ఎవరికి మహానటిగానే గుర్తు రాదు అసలు. ఆవిడ చరిత్రని సినిమాగా తీసినటువంటి అశ్విని దత్ గారి యొక్క వాళ్ళ పిల్లలు నాగ్ అశ్విన్ ఎంత ప్రజలకు చేరువ చేర్చారంటే ఆవిడ కథని ఈ తరానికి ఎంత దగ్గర చేర్చారంటే ఆ పాత్రలో సజీవంగా తీయటం, ఈ తరానికి ఆవిడ గురించి తెలిసేటువంటి యొక్క అవకాశం కలగటం చాలా మెచ్చుకోదగ్గ విషయం.
సావిత్రమ్మ గారికి ఒక మహానటికి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం ఈరోజు. అంతటి మహానటి గురించి మేము ఎంత చెప్పినా చాలా చిన్నదే. అద్భుతమైన నటి, అద్భుతమైన రూపము, అద్భుతమైన చక్కని ఒక మహానటిని మా మండలంలో, మా తాడేపల్లి మండలంలో, మా చిర్రావూరు గ్రామంలో ఇక్కడ పుట్టింది, ఇక్కడ పెరిగింది, ఇక్కడే ఆమె ఒక తెలుగు నటి, ఒక తెలుగు మహిళా ముద్దు బిడ్డగా భావిస్తూ ఉన్నాము. ఇక్కడ సావిత్రమ్మ గారి అభిమానులు శ్రీ వెంకట ఎవరు సావిత్రమ్మ గారి అభిమానులు, ఎన్టీ రామారావు గారి అభిమానులు, అలాగే కోగంటి ప్రసాద్ గారు, అలాగే కోగంటి వెంకటేశ్వరరావు గారు, దావులూరు శ్రీను, దావులూరు అనిలు, చంద్రశేఖర్ వీరందరి సమక్షంలో, అలాగే మంచి వ్యాఖ్యాత అయిన శ్రీనివాస్ గారి వ్యాఖ్యాతలో సభాధ్యక్షత వహించారు వారు.
సరే, ఈరోజు నారా లోకేష్ క్రీడా ప్రాంగణంలో కళలు అతిథి మా గోపాలకృష్ణ గారు, మహానటి సావిత్రి గారు ఈ మండలంలో పుడతాం, ఈ గ్రామంలో పుడతాం. ఇక్కడ మాకు అదృష్టంగా భావిస్తున్నాం. మా లోకేష్ బాబు కులాలకి మతాలకి అతీతంగా ఉంటూ అన్ని కార్యక్రమాలు జరపాలనే ఆశయంతో ఉన్నారు. ఈ మహానటి సావిత్రి గారు ఈ మండలంలో పుడతాం. నిజమైన వారసులు ఈ మధ్య ఇప్పుడే బయటకు వచ్చారు. అందరూ డూప్లికేట్ వారసులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరిని కూడా ఖండించాలి మనం. ఈ వారసులను తీసుకొచ్చి ఇక్కడ ఆ గ్రామంలో ఎవరన్నా కూడా ఏదైనా చేసినా కూడా వారికి ఆర్థిక సాయం చేసి ఆ సావిత్రి గారు ఆ ఇంటి గురించి కానీ అదొక మ్యూజియం లాగా చేయాలనేది ఆశయం ఉంది నాకు. అందరికి కూడా, మనందరికి కూడా దాని గురించి అందరూ కూడా ఈ లక్ష్యంతో ముందుకెళ్ళాలి. ఆ వారసులు ఇక్కడ ఉంటాం, ఆ ఊరోళ్ళందరూ రావటం మా అదృష్టంగా భావిస్తున్నాం మేము.
రోజున ఘన నివాళులు అర్పించడంలో ఈ సభకి అధ్యక్షత వహించిన ఉమ్మడి గోపాలకృష్ణ గారికి, అలాగే కోగంటి ప్రసాద్ గారికి, కోగంటి వెంకటేశ్వరరావు గారు, అలాగే మా సహోదరి కృష్ణవందన గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వటం జరిగింది. ఈ కార్యక్రమం సూపర్ సక్సెస్ అవటం జరిగింది. ఎందుకనంటే సావిత్రి గారు అంటేనే ఒక మహానటిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లోనూ అటు తెలంగాణ ప్రజల్లోనూ కూడా మనసులో ముద్రించుకోవడం జరుగుతుంది. అలాగే ఆవిడ ఎన్నో సినిమాలకు మహానటిగా యాక్ట్ చేసి ఆవిడ మహానటిగా పేరు పొందిన విషయం అందరికీ తెలుసు. అలాగే ఈ రోజున ఆవిడకున్న సంపదలో ఎంతోమంది పేదలకి ఆవిడ ఎంతో సహృదయంతో పేదలందరికీ కూడా సహాయం చేశారు. అలాగే తనకున్న ఆస్తిలో మొత్తం కూడా పేదలకి అందరికీ కూడా సహాయం చేసి ఆవిడ ఈ రోజున అందరి దృష్టిలో కూడా ఒక మహానటిగా పేరు తెచ్చుకోవడం, ఆవిడ ఒక గిన్నీస్ బుక్లో ఎక్కడం మనందరికీ కూడా చాలా ఆనందకరము. ఈ రోజున తరతరాలుగా కూడా మన భావితరాలకు కూడా మన పిల్లల పిల్లలకి కూడా మహానటి సావిత్రి గారి గురించి చెప్పుకునే అవకాశం కూడా మనకు దక్కింది. ఈ రోజున చిరావూరులో ఆవిడకి మరి అలాగే విగ్రహ ఆవిష్కరణ కూడా జరగబోతుంది. అలాగే ఆవిడ పేరు మీద ఒక కళ్యాణ మండపం కూడా చిరావూరులో నిర్మించడం జరుగుతుంది. ఇంతంటే వటింటే అన్న స్థాయిలో ఆవిడ పేరు ప్రత్యక్షలు రెండు రాష్ట్రాల్లో కూడా మారుమోగుతున్నందుకు మాకందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది.